శివకేశవుల అనుబంధం ఏంటో స్వయంగా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటల్లోనే తెలుసుకుందాం. స్రోత సామాస్మి జాహ్నవి అంటే నదులలో గంగను నేను అంటున్నాడు కృష్ణుడు. సేనాని నామహం స్కందః అంటే సేనాపతులలో కుమారస్వామిని నేను. సర్పానామాస్మి వాసుకి అంటే సర్పములలో వాసుకి నేను అని. స్థావరానాం హిమాలయః అంటే స్థావరములలో హిమాలయం నేను అని. రుద్రాణాం శంకరాశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరీణామహం అంటే పర్వతములలో మేరు పర్వతం నేను అని, యక్షులలో కుబేరుడు నేను అని, ఏకాదశ రుద్రులలో శివుడిని నేను అని అర్థం. శ్రీకృష్ణుడే స్వయంగా శివుడి తలపై గంగను నేనే, శివపుత్రుడైన స్కందుడు నేనే, శివుడి మెడలోని వాసుకిని నేనే, శివుడు నివసించే హిమాలయములు నేనే, శివుడు పట్టే మేరు ధనస్సు నేనే, శివుడి భక్తుడైన కుబేరుడిని నేనే, సాక్షాత్తు శివుడినే నేను అని కృష్ణుడే గీతలో చెప్పాడు. కనుక శివకేశవుల ఇద్దరి మధ్య భేదము లేకుండా ఒకటిగానే మనం చూడాలి. శివశ్చ హృదయం విష్ణుః, విష్ణోశ్చ హృదయం శివః. శివుడి హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు అనే శాస్త్రవచనం ఉన్నా కూడా ద్వైత భావనలో పడి మనం వారి మధ్య భేదాన్ని చూస్తున్నాం. వారిద్దరూ ఒకటే అని గుర్తించి గుర్తు చేసుకునేందుకు ఇదొక చిన్న ప్రయత్నం.
శ్రీమాత్రే నమః.